బద్దవరం గ్రామంలో అడవి రాజులబాబు గుడి పైన విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విషయం అయితే మీరు చూడొచ్చు. సీత, రామ, లక్ష్మణ, ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే మాత్రం గుడి మీద ప్రతిష్ఠించారు. కిందనైతే రాజులబాబు విగ్రహాలు ఉన్నాయి. అడవి రాజులబాబు గారి అంటే రాముడి యొక్క కుమారులు, వాళ్ళ విగ్రహాలు కూడా కాగా గుడిలో ఉన్న గుడి పైన సీతారాముడి విగ్రహాలు ఉన్నాయి. ఆ విజువల్స్ మీరు చూడొచ్చు. నా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you, thank you friends.
పతిని పాతినట్టున్నావు తల్లే.
పతిని పాతినట్టున్నావు తల్లే.
వరది మామ తల్లే.
పరమాత్మ రాముల బంటునమ్మ తల్లి. పరమాత్మ రాముల బంటునమ్మ తల్లి. ఎవరమ్మ చెట్టు కింద చెప్పుము బంగారు బొమ్మ ఎవరమ్మ చెట్టు కింద.
చెప్పుము బంగారు బొమ్మ ఎవరమ్మ చెట్టు కింద.
చెప్పుము బంగారు బొమ్మ ఎవరమ్మ చెట్టు కింద.
అంజనీ తనయుడును హనుమంతు నా పేరు.
అంజనీ తనయుడును హనుమంతు నా పేరు.
రాజావుల బంటునమ్మ.
తల్లి ఆరాధన బంటునమ్మ.
తల్లి
తల్లి
వాటి జాతినమ్మ.
కాటి వచ్చిందంటే గంటినమ్మ.
నిన్ను
నిన్ను కాదు సవానము నందు,
కాదు
నిన్ను కాదు సవానము నందు,
వాతావరణమునందు చెట్టే చూసినమ్మ.
ఎవరమ్మ చెట్టు కింద ఇటులా శోకింపనేలను చెప్పు బంగారు బొమ్మ ఎవరమ్మ చెట్టు కింద.
ఇటులా శోకింప నేలను చెప్పుము బంగారు బొమ్మ ఎవరమ్మా చెట్టు క్రింద.
ఇటులా శోకింపనేలను చెప్పు బంగారు బొమ్మ ఎవరమ్మ చెట్టు కింద.
ఇటులా శోకింప నేలను చెప్పుము బంగారు బొమ్మ ఎవరమ్మా చెట్టు క్రింద.
ఇటులా శోకింపనేలను చెప్పు బంగారు బొమ్మ ఎవరమ్మ చెట్టు కింద.
రాము దేవి కాకున్నా
రాముదేవి కాకుండా నేనింకా
నిమసమైన తనువనిల్వా
ఒక్క నిమిషమైన తనువనిల్వా,
ఒక్క నిమసమైన తనువనిల్వా
ఒక్క నిమిషమైన తనువనిల్వా.
నా బంధు
తల్లి
ఎంత చింతాయాలను చేసినావు
ఎంత చింతాయాలను చేసినావు,
తేడా మాది ఉన్నది తనువాదేమో
మాకున్నది
రాక్షస శ్రీరామచంద్రుందాటేమో
శ్రీరామజనుండేమో,
రాత్రి పగలు నిద్రలేదాటేమో
రాత్రి పగలు నిద్రలేదేమో.
రామ రామ
రామ రామని నీవు రామ భజనలు చేయ,
రామ రామ నీవు రామ భజనలు చేయ
రామ రామని నీవు రామ భజనలు చేయ.
మునిగెలుపు కలికే చిలుకలు పలికే
ఎవరమ్మ చెట్టు కింద ఇటులా శోకింపనేలను చెప్పు బంగారు బొమ్మ ఎవరమ్మ చెట్టు కింద.
ఈ జనంతో పాటు దేవుడు కూడా తీయాల దగ్గరికి వెళ్ళి.
ఇటులా శోకింపనేలను చెప్పుము బంగారు బొమ్మ ఎవరమ్మా చెట్టు కింద.
ఇటులా శోకింపనేలను చెప్పు బంగారు బొమ్మ ఎవరమ్మ చెట్టు కింద.
రాము దేవి కాకున్నా నేనింకా
రాము దేవి కాకున్నా నేనింకా
నిమసమైన తనువనిల్వా
ఒక్క నిమిషమైన తనువనిల్వా.
నీటి వారాధిలో మునగేనంట
నీటి వారాధిలో మునిగినంత,
బ్రహ్మ ఇంద్రాదుల నేను తెలుపా.
బ్రహ్మ ఇంద్రాదుల నేను తెలుపా.
అని అడిగేదానమ్మ మంచి మాటలు చేత.
మరి అడిగేదానమ్మ మంచి మాటలు చేత.
అని అడిగేదానమ్మ మంచి మాటలు చేత.
మరి అడిగేదానమ్మ మంచి మాటలు చేత.
తనకు బాగున్న శిక్షించేదానమ్మ.
ఎవరమ్మ చెట్టు కింద ఇట్లా శోకింపనేలను చెప్పు బంగారు బొమ్మ. ఎవరమ్మ చెట్టు కింద.
తను కానుక నేను మతి నొందగని చూసి
కనుగానక నేను ముదులందా చూసి
సుగ్రీవుడంతంబు నిన్ను
తల్లి సుగ్రీవుడంతము
అంత సంజ్ఞాసాజ్ఞం భగవంతులు
అంత
ఉన్న కపులంతా కర తేరేదారు.
ఉన్న కవులంతా
తల్లి శ్రీరామ లక్ష్మణులు వారు
తల్లి శ్రీరామ లక్ష్మణులు వారు.
నానా సావాసందుల చూసేదారు. లక్ష్మీ నారాయణని కృపనేలే
లక్ష్మీనారాయణ కృపనేలే.
ఫలిత సీతాను వెలిసి వైకుంఠానే గదరు.
ఎవరమ్మా చెట్టు కింద ఇటులా శోకింపనేలాను చెప్పుము బంగారు బొమ్మ. ఎవరమ్మా చెట్టు కింద.
హరే రామ మేలినవాడ తండ్రి రామయ్య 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 అవతార రామయ్య అవతార హరి నారాయణ
రామ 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 గోవింద
గోవింద.
గోవింద.
జై జై వెంకట మోహన రంగ. శ్రీ రమారమణ గోవింద.
రామ అత్తావునే రామయ్య నీకు.
రామ పాలు పంచదార రామయ్య నీకు పాలు పంచదార రామయ్య నీకు పాలు పంచదార రామయ్య నీకు పాలు పంచదార రామ కొట్టాని కొబ్బరులు రామయ్యా నీకు కొట్టాన కొబ్బరులు రామయ్యా నీకు కొట్టాని కొబ్బరులు రామయ్యా నీకు కొట్టాన కొబ్బరులు రామయ్యా నీకు నరకి పంపు రామయ్యా. శ్రీరమణ మనవి చెల్లింతుము. హరే రమ
వస్తున్నావు.
రమణ రమణ గోవిందా, జై ఆంజనేయ వద్ద గోవిందా, జై ప్రహ్లాద వద్ద గోవిందా, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీకృష్ణ పరమాత్మకు, బాలరాజులకు.
ఏయ్ ఏమంచిదా?